రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజాపాలన పేరుతోటి రాక్షస పాలన చేస్తూ ఉన్నారు. ఈ రాక్షస పాలనతోటి రాష్ట్ర పాలన లోపల తెలంగాణ ప్రజలు బాగా అనునిత్యము రాక్షస కృత్యాలు అనుభవిస్తూ ఉన్నారు. మీ అఘోర కృత్యాలను అనుభవించి విసికి వేజారి పోయే దిశలో ఉన్నారు. కాబట్టి ఒకటే కోరుకుంటున్నాం, లఘుచర్ల బాధితులను నిర్బంధంగా మానవీయ కోణంలో ఆలోచించకుండా, మానవత్వం లేకుండా క్రూరంగా వాళ్ళపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాళ్ళని అనేక హింసలకు గురి చేసి జైల్లో పెట్టిర్రు. ఎలాంటి అక్రమాలు చేయకుండా అక్రమంగా నిర్బంధించి కేసులు పెట్టిర్రు. ఆ కేసులను వెంటనే బేషరతుగా బేషరతుగా ఎత్తివేసి వాళ్ళని విడుదల చేయాలి. లఘుచర్ల రైతులను కనుక విడుదల చేయకపోతే ప్రజలందరినీ ఏకం చేసి ప్రజల్లో మీ రాక్షస పాలన గురించి చెప్పుకుంటూ ప్రజల్లో ఉద్యమం తీసుకొచ్చి మీ మీ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి అటు ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే హైదరాబాద్లో హైడ్రా హైడ్రా పేరుతోటి విసిగి వేజారిన ప్రజలటు ఇటు నిత్యము ఇక్కడ రామన్నపేట లోపల సిమెంట్ ఫ్యాక్టరీ కోసము ఆ భూముల గుంజుకుంటామంటే ఆ రైతులు తిరగబడ్డారు. నీ నిజ సొంత నియోజకవర్గ వర్గమైన కొడంగల్లో ఒక సర్పంచి ఆత్మహత్య చేసుకున్నాడు మీ సోదరుల పేరు చెప్పి. ఇవన్నీ నీ అగా అఘాయిత్యాలకు, నీ ఘోర కృత్యాలకు నిదర్శనంగా చెప్తా ఉన్నాం. ఇటువంటి ఘోర కృత్యాలు జరగకుండా, ఇటువంటి అఘాయిత్యాలు జరగకుండా అటు హాస్టల్ విద్యార్థులు కూడా హింసలు భరిస్తూ ఉన్నారు. కనీసం తిండికి నోసుకోక హాస్టల్లో విద్యార్థులంతా మొత్తం ఘోరమైన కృత్యాలు చేస్తున్నారు. ఏ దిశలో తీసుకున్నట్టు ఏ దిశలో తీసుకున్నా నీ ప్రజాపాలన వైఫల్యం అయిపోయింది. నీ ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన అనేది జనాలకు అర్థమైంది. కాబట్టి లఘుచర్ల రైతులను వెంటనే ఎలాంటి షరతులు లేకుండా అక్రమ కేసులన్నీ ఎత్తివేసి ఇది చేయాలని చెప్పి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. ఈ రేవంత్ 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 వద్దురా నీ రాక్షస పాలన, వద్దురా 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 వద్దురా.